అలాగే ఇప్పుడు కడతా.
माशाल्लाह, ये इनका सेटिंग अच्छा है गाड़ी का।
आते हैं भैया।
పరిరక్షణలో జాతీయ ఐక్యత కోసం, దేశ ప్రజల సమైక్య కోసం, దేశ సమానత్వం కోసం హజరత్ మౌలానా అర్షద్ మదనీ గారి పిలుపు మేరకు మన వెంకటగిరి ముస్లిం మైనార్టీ ముస్లింలందరూ కడప చలో కడప పోచున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన హజరత్ మా ఐక్యత, ముస్లింల ఐక్యత అందరికీ తెలియజేయడం కోసం మనం ఇక్కడి నుంచి బయలుదేరుతాం వెంకటగిరి మండలం నుంచి ఇన్షాల్లా.
నుంచి చలో కడప ప్రోగ్రాం గురించి వెంకటగిరి ముస్లిం మైనార్టీస్ అంతా కలిసి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి బయలుదేరుతున్నాము. రాజ్యాంగ పరిరక్షణలో జాతీయ ఐక్యత కోసం, దేశ ప్రజల కోసం, సమానత్వం కోసం, దేశ సమగ్రత కోసం గౌరవ జనాబ్ మౌలానా అర్షద్ మదనీ సాహెబ్ వారి యొక్క అధ్యక్షతన ఈ ప్రోగ్రాం జరుగుతుంది. కావున ప్రతి జిల్లా నుంచి ముస్లిం మైనార్టీస్ అంతా కలిసి ఒక ఐక్యతగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి బయలుదేరుతున్నారు. సో వెంకటగిరి నియోజకవర్గం నుంచి కూడా మేమందరం కలిసి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దుఆ యాద్.